Hello friends, I'm Doctor Narasimhaswamy. ఈరోజు మీకు భగవద్గీతలోని మొదటి అధ్యాయం 4, 5, 6 పద్య శ్లోకములు వివరము, పూర్తి వివరములు తెలియజేస్తున్నాను. ఇది శ్రీ స్వరాజ్య భగవద్గీత. దీని ముందు స్పెషల్గా ఉంటుంది. కావున ఇది చెప్పడానికి కారణం అది. నాలుగో శ్లోకం. అత్ర శూర శూర మహేషస్వ భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథ ధృష్టకేతు చేకితాన కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్కుంతి భోజచ్చ సైబచ్చ నరపుంగవ యుధామన్యుచ్చ విక్రాంత ఉత్తమౌజాచ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రుపదే యచ్చ సర్వ ఏవ మహారథః. ఇవి 4, 5, 6, 10 శ్లోకములు అర్థములు. అత్ర అనగా ఇచ్చట, ఈ పాండవ సేనయందు మహేషస్వ తేజవంత ధనుస్సు గలవారును యుధి యుద్ధమునందు భీమార్జున సమః భీమార్జునులతో సమముగు శూర శూరులు సంతి కలరు యుయుధాన సాత్యకీయును విరాటచ్చ విరాటుడను మహారథ మహారథుడగు ద్రుపదచ్చ ద్రుపదుడును ధృష్టకేతుడును చేకితాన చేకితుని కుమారుడు చేకితానుడు వీర్యవాన్ వీర్యవంతుడగు కాశీరాజస్య కాశీరాజును పురుజిత్తును కుంతి భోజస్య కుంతి భోజుడను సైబచ్య శిబివంశుడగు సైబుడను సుర నరపుంగవ మానవ శ్రేష్ఠుడగును విక్రాంత పరాక్రమమునందు వంతుడగును అగు యుధమనుచ్య యుధమన్యుడను వీర్యవాన్ ఉత్తమౌజస్య ఉత్తమౌజులు సౌభద్ర అభిమన్యుడను ద్రౌపది అచ్చ ద్రౌపది సుతులను ఏతే ఈ సర్వులను మహారథ ఏవ మహారథులే ఓ ద్రోణాచార్య, పాండవ సైన్యమున యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు, ధృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, శైబ్యుడు, యుధామన్యుడు, ఉత్తమౌజుడు, అభిమన్యుడు, ఉప పాండవులు అను వారు కలరు. వీరందరూ మహారథులు, తేజవంతమైన ధనుసు కలవారు, యుద్ధమున భీమార్జునులతో సమానులు. యుయుధానః విశేషించి యుద్ధము చేయువాడు, మనో సంబంధములు దిగువ కెంత ఈడ్చినను విసుగు లేకుండా యుద్ధము చేయువాడు. విరాటః విరాజతే విరాట్ రాజదీప్తో విరాజతే విశేషముగా ప్రకాశించువాడు విరాటుడు. ధ్రుయతేదుః దృగతౌ ధ్రుయతే పొందబడినది. పదం స్థానము ద్రుపదః స్థానమును పొందబడువాడు. దుష్టం దిట్టతనము. కీర్త్యతే అనేనేతి కేతుః కిత జ్ఞానే అనేన దీని చేత కిర్యత్ ఎరుగబడును ఇది కనుక కేతుః కేతువు దీని చేత దిట్టంగా ఎరుగబడినచో అతను ధృష్టకేతువు. చేకితానః ప్రతిక్రియ చేయువాడు. వీర్యం మహాకార్య విషయమున మిక్కిలి దృఢ ఉత్సాహము వీర్యవాన్ వట్టి ఉత్సాహము కలవాడు. కాసత ఇతి కాసః కాసృ దీప్తో కాసత ప్రకాశించున్నది ఇతి కనుక కాస కాశీ ప్రకాశించున్నది. రంజయతీతి రాజా రాజృదీప్తో రంజయతి రంజింపచేయువాడు ఇతి కనుక రాజా రాజు వీర్యవాన్ కాశీరాజ మహాకార్య విషయమున మిక్కిలి దృఢమైన ఉత్సాహముచే ప్రకాశించు బుద్ధిచే ఇంద్రియములను రంజింపచేయువాడు. పురియత ఇతి పురుహు పురియత పూరింపబడినది ఇది కనుక పురుహు పురువు. పురుజిత్ పురువును జయించువాడు. కునం త్వదేనేతి కుంతిః కున శబ్దే అనేన దీని చేత కునంతి శబ్దింతురు ఇది కనుక కుంతి కుంతి శబ్దించువానిని భుజించువాడు కుంతిభోజుడు. శివ మంగళప్రద శివైవ శిబి వజాయో లభతే వభయో వవులకు అభేద భేదము లేదు. శివ మంగళప్రద మంగళ ప్రద శుభప్రదమైంది. శివ ప్లస్ ఏవ శివైవ శివయే శిబి శివి సివిక్ శివికి సంబంధించిన వాడు శైబ్యుడు. మంగళప్రధానమైన దానికి సంబంధించిన వాడు శైబ్యుడు. మినంతి నయంతి సర్వం స్వవశమేతి నర నురునయ సర్వం అన్నింటిని స్వవశం తమ వశమును మినంతి నయంతి పొందించుకునేవారు ఇతి కనుక నర నరులు. నరపుంగవ నరులలో శ్రేష్ఠుడు. నరపుంగవో శైబ్య అన్నింటినీ తన వశము చేసుకొనుట యందు నేర్పరియగు శుభప్రద వస్తువునకు సంబంధించిన వాడు. మన్యతే అనేనేతి మన్యు మన్యు అనేన దీనిచేత మన్యతే ఎరుగబడును ఇతి కనుక మన్యు మన్యువు. యుధా మన్యు యుధ యుద్ధము చేత మన్యు తెలుసుకున్నవాడు. విక్రమతిస్మి విక్రత క్రమపాత పాడ విక్షేప విక్రమతిస్మ విక్రమించువాడు. విక్రాంత విక్రాంతుడు. విక్రాంతో యుధామన్యు ముందంజ వేయుచు యుద్ధముచే తెలుసుకునివాడు. అతిశయైన ఉత్కృష్టం ఉత్తమం మిక్కిలి ఉత్కృష్టమైన దగుటయే ఉత్తమం. ఓజస్ బలిమి ఉత్తమ ప్లస్ ఓజ ఉత్తమౌజుడు ఉత్కృష్టమైన బలిమి కలవాడు. బంధత ఇతి భద్ర బది కళ్యాణి బంధత కళ్యాణ స్వరూపి అయిన ఇతి కనుక భద్ర భద్రుడు. సుభద్ర లెస్స అయిన కళ్యాణ స్వరూపమైనది. సౌభద్ర పరమ కళ్యాణ స్వరూపము నుండి పుట్టినవాడు. అభిమన్య మంచి మనస్సుతో కూడుకున్నవాడు. ద్రౌపదేయ లైదుగురు ప్రతి వింధ్యుడు సురుత సోముడు శృతకీర్తి శాతనీకుడు సూత్రసేనుడు ప్రతి వింధ్యుడు ఎదురుగా పొందువాడు. శృతము వినబడినది సూతే అమృతమితి సోమ గాన్ ప్రాణి ప్రసావే అమృతం అమృతమును సూతే పుట్టించువాడు ఇతి కనుక సోమః సోముడు. శ్రవణమును నొనర్చిన పిమ్మట అమృతమును పుట్టించువాడు శృత సోముడు. శృత విన్న శాస్త్రమును కీర్తి విరివి చేయువాడు. శతానిక శత నూరు అనేక సేన అనేకములు కలవాడు. సూత్ర శాస్త్రమునుడు సేనుడు సేన కలవాడు. సాత్యకి సాత్యకి అంటే విసుగు లేకుండా బ్రహ్మనిష్ట ఉండు స్థితి. విరాటుడు బ్రహ్మ తేజస్సుచే ప్రకాశించు వృత్తి. ద్రుపదుడు కైవల్యమునందు స్థితి. ధృష్టకేతుడు ఇదే బ్రహ్మమని సందేహం లేకుండా దృఢముగా తెలుసుకున్న అపరోక్ష జ్ఞానము. చేకితానుడు దైవ విషయమున శ్రద్ధ వహించి అజ్ఞాన వృత్తులన్నీ అడిగెడు మార్గములను కనిపెట్టు తెలివి. కాశీరాజు బ్రహ్మ విషయమును గ్రహించినప్పుడు ఉత్సాహమును కలిగెడు మనో వికాసము. పురజిత్ అపాన వృత్తిని జయించు నిపుణత్వము. కుంతిభోజుడు మాటలాడవలెనడు తొందరను మింగినట్టి మౌనము. కుంతిభోజుడు. శైబ్యుడు సంకల్పములను జయించు మౌనము. యుధామన్యుడు క్రమక్రమముగా పంచభూతములను దాటునట్టి పట్టుదల. ఉత్తమౌజుడు ఉత్కృష్టమైన బ్రహ్మానుభవము బలము. అభిమన్యుడు బ్రహ్మమును యథార్థముగా నెరిగిన మనసుకో కూడిన ఎరుక. అభిమన్యుడు అనగా బ్రహ్మమును యథార్థముగా ఎరిగిన మనసుకో కూడిన ఎరుక. ప్రతి వింధ్యుడు ఎదిరించు ఉద్రేకము. శృతి సోముడు బ్రహ్మ బోధను అమృతం వల్ల వినుట ఉందాసక్తి. శృతి కీర్తి విన్న శాస్త్రమును లోకమును విరివిగా బోధించు శక్తి. శతానీకుడు అనేక మందిని తన స్వాధీనము చేసుకున్నట్టు ఆధ్యాత్మిక ఆకర్షణ శక్తి. శృతసేనుడు శృతియుక్తముగా ఏ ప్రశ్నకైనను జవాబునిచ్చునట్టి శాస్త్ర బలము. ఇది ధృష్టద్యుమ్న సేన వీరందరూ మహారథులు. జ్ఞాన కర్మేంద్రియములు 10, మనసొకటి 11. ఈ 11 నొకండు వేల ఎరుకండ్లతో యుద్ధము చేయు సామర్థ్యం కలవారు మహారథులు.
విశేషార్థము. ఇట్టి ధృష్టద్యుమ్నుని సంపాదించుకొనవలెను. ఇంకా పాండవ సేనలోని వృత్తులను వినుము. అపజయము ఎరుగని విశేషించి యుద్ధము చేయు సాత్యకి అనబడు యుయుధానుడు భూరిశ్రవునిచే క్రింద పడిన సాత్యకిని అపరాజితుడనుట తప్పు. మనమొక వ్యక్తిగా భావింపకూడదనియు ప్రతిభాసిక జగమును త్రోసివేసుకొని బ్రహ్మానుసంధానమునొచ్చు వృత్తియు యుయుధానుడుగా గ్రహింపవలెను అని భావము. జీవేశ శబల బ్రహ్మములొకరాశి. ఈ ముగ్గురిలో ఉన్న స్థూల సూక్ష్మ కారణ మహాకారణములు జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్యములు విశ్వ విరాటోతలు తైజస హిరణ్య గర్భ జ్ఞాతలు ప్రాజ్ఞా వ్యాకృతాను జ్ఞాకారసులు కూటస్థ పరబ్రహ్మ వికల్పులు ప్రత్యేగాత్మ పరమాత్మ బ్రహ్మలు. ఇట్టి విరాట్ స్వరూపము అకార ఉకార ఉకారార్థ మాత్ర ప్రణవాతీతములే అని ఆకారమున ఆకారమును, ఉకారమున ఉకారమును, మకారమున మకారమును, అర్ధమాతృక అందార్థమున మాతృకను, ప్రణవాతీతమున ప్రణవాతీతమును గురుసూటిచే ఐక్యముగు వృత్తియే విరాట్ విరాట్. ఇట్లే ఆకారమును అకారమును ఉకారమునందును, ఈ రెంటిని మకారమునందును, ఈ మూడింటిని అర్ధమాతృక యందును, ఈ నాలుగింటిని ప్రణవాతీతమునందును లీనము చేయు అనుభవ జ్ఞానము విరాట్ మహారాజు. పదము కైవల్య స్థానమును ధ్రుయతేదు ధ్రువతౌ ధ్రుయతే పొందువాడు ద్రుపదుడు. ద్రుపదుడు అంతర్యాగముచే కైవల్యం పదమును పొందుటచే ఇతడు యజ్ఞసేనుడు. కిత్యతే అనేనేతు కేతుః దృష్టము దృష్ణము దిట్టతనము అనేన ఇతంచే కిత్యతే తెలియబడును. ఇది ధృష్టకేతువు. బ్రహ్మము జ్ఞేయమైనప్పుడు బ్రహ్మజ్ఞానము కలుగును. అప్పుడు బ్రహ్మానందము అనుభవం ఏర్పడి దిట్టముగా బ్రహ్మం ఎరుంగబడును. అపరోక్ష జ్ఞానమే ధృష్టకేతువు. మనస్సు అనబడు దుర్యోధను కుటిల చేష్టలకు ప్రతిక్రియ చేయుచు దైవ మార్గమును పరిశుద్ధం పరుచు సమాధాన వృత్తి చేకితానుడు. వీర్యము, మహాకార్య విషయమున మిక్కిలి దృఢమైన ఉత్సాహము. ఇట్టి వీర్యవంతుడై చైతన్యముచే ఇంద్రియాదుల రంజింపచేయు వృత్తి కాశీరాజు. ఆపాన వృత్తి అగు పూరకమును జయించు స్థితి పురాజిత్తు. మాటలాడుటకును సంకల్పించుటకును వేగిరపడి పడు వర్తనమును మింగు యోగ్యత కుంతిభోజుడు. సంకల్ప విజయము నుండు మౌనము శైబ్యుడు. జ్ఞాన యుద్ధముచే పెరిగెడు అనుభవ జ్ఞానమే యుధామన్యువు. చర్మమును మాంసమును ఎముకను మూలుగును శస్త్రచికిత్స చేయు తీసివేయగా మూలుగు మధ్య ఒక సూక్ష్మమగు తంతి ఉండును. ఆ తంతి వద్ద నూరెడు రసముచే మరలా చర్మ మాంస అస్థి స్నాయువులేర్పడును. ఆ రసమే ఓజస్సు. బ్రహ్మములో లీనమగు చుంటిని ఇబ్బవిల్లెడు ఓజస్సు గల వర్తనముత్తమౌజుడు. బ్రహ్మ అనుభవ బలంచే చక్కగా బ్రహ్మం ఎరిగిన ఎరుక అభిమన్యుడు. దుర్యోధన మానసము చేయ నావరణ భంగమును ఉద్రేకము ప్రతివినింద్యుడు. అమృత సేవని వలె శ్రవణాభిరుచి శ్రుత సోముడు. విన్నదానిని విరివిగా బోధించి విస్తరింపచేయు కృతి శృతకీర్తి. అనేకులను ఆకర్షించు బ్రహ్మ తేజస్సు శతానీకుడు. బ్రహ్మ విద్వాంసములు దృతపరచు శ్లోక మంత్ర పద్య గద్యములను సంపాదించిన పరిస్థితి శృతసేనుడు. మహారథులు పూజనీయముగా బ్రహ్మమున క్రీడించువారు. జ్ఞాన కర్మేంద్రియములతో కలిసి మనసు 11, ఒక్కొక్క దాని క్రియలు 1000 విధములు. ఇట్టి 11 నొక్క వేలు పోకడలు పోరునట్టి స్థిర చిత్తులే మహారథులు. ఓ ద్రోణాచార్య, ఇది పాండవసేన. అందరూ భీమార్జున తుల్యులు, ఉదాన సమాన తుల్యులు అని దుర్యోధనుడుకు చెప్పెను. పాండవసేనను మన హృదయ కమలంలో నివసింపచేసుకున్నచో మనస శత్రువును అవలీలగా గెలవగలమని నిశ్చయమగుచున్నది. ఇది 4, 5, 6 పద్య శ్లోకముల అర్థములు. కావున పూర్తిగా తెలుసుకున్నారు కాబట్టి నెక్స్ట్ ఏడో పద్యం చెప్తాను. ఓకే.